ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ ప్రధాని మోదీకి ప్రమాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ ప్రమాదం అనేది చూసిద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మళ్ళీ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ప్రధాని మోదీ పర్యటన అంటే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు ఉంటాయి. వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు పోలీసులు మహారా కాస్తూనే ఉంటారు. భారత ప్రధాని సెక్యూరిటీ బాధ్యత మొత్తం స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ they. ప్రధాని భద్రతకు సంబంధించిన మార్గదర్శకాలకు వివరించేందుకు బ్లూ బ్లాక్ బ్లూ బుక్ అనే ఓ రూల్ బుక్ ఉంటుంది. ఈ బ్లూ బుక్ ఆదేశాలు, సూచనలను కేంద్ర హోంశాఖ జారీ చేసింది. ప్రధాని వెళ్ళడానికి మూడు రోజుల ముందే ఎస్పీజీ ఇచ్చారు. ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులతో పాటు సంబంధిత రాష్ట్రం, అక్కడ పోలీసుల అధికారులు, జిల్లా కలెక్టర్లతో భద్రతపై సమీక్షించింది. దీనికోసం ప్రత్యేకంగా స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ చట్టం కూడా ఉంది. ఈ చట్టం ప్రకారం ఒకవేళ ఎస్పీజీ అవసరం అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు వారికి సహాయం అందించడం తప్పనిసరి. అయితే ఇలాంటి భద్రత కూడా ఒకసారి వైఫల్యానికి గురవుతుంది. గతంలో పంజాబ్ పర్యటనకు ప్రధాని మోదీ వెళ్ళినప్పుడు ఇరవై నిమిషాల పాటు ఆయన కాన్వాయ్ రోడ్డు నడు రోడ్డు మీద ఆగిపోయింది. రైతుల ఆందోళన నేపథ్యంలో ఇది జరిగింది. ఇప్పుడు తాజాగా వారణాసిలో ప్రధాని భద్రతలో వైఫల్యం బయటపడింది. మంగళవారం వారణాసి పర్యటనకు వెళ్లారు మోదీ. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు తీసుకున్నాక మొదటిసారి మోదీ వారణాసి వెళ్లారు. అక్కడ ప్రజలను కలిశారు, గంగాహారతిలో పాల్గొన్నారు. అంతా బాగానే జరిగింది. కానీ తిరిగి వెళ్తున్న సమయంలో మోదీ కాన్వాయ్ మీద కొంతమంది చెప్పులు విసిరారు. అయితే వీటిని ఎవరు విసిరారు, ఎందుకు ఈ పని చేశారు అలాంటివి ఏమీ తెలియలేదు. దీనికి బాధ్యతలైన వారికి అరెస్ట్ చేశారా అన్న విషయం మీద కూడా స్పష్టత రాలేదు. కానీ దీనికి సంబంధించిన వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి thanks for watching.